నిజమైన స్నేహితుడు. వీరయ్యకు చిన్నప్పటి నుంచి తనను గురించి లేనిపోని గొప్పలు చెప్పుకోవడం అలవాటు. అది మంచి అలవాటు కాదని తండ్రి వాడికి ఎన్నోసార్లు చెప్పి చూశాడు. అయినా వీరయ్యలో ఎలాంటి మార్పు రాలేదు. వీరయ్య శాకాహారి. అయితే వాడు తాను అహింసావాదినని గొప్పలు చెప్పేవాడు. మాంసాహారులందరినీ వెటకారం చేసేవాడు. వాళ్ళంతా జంతుహింస చేసే దుర్మార్గులని అనేవాడు. ఇలా ఉండగా ఒక రోజున వీరయ్య ఇంట్లోకి తాచుపాము వచ్చింది. వీరయ్య తండ్రి దాన్ని చంపేశాడు. ఇందులో వీరయ్య తండ్రికి సాయపడ్డాడు. తాచుపామును చంపటం హింస కాదా అని వీరయ్య స్నేహితుడొకడు అడిగాడు. కానే కాదు, అది కప్పల్ని ఎలుకల్ని హింసిస్తుంది. ఒక్క తాచుపాము చస్తే ఎన్నో ఇతర జీవాలు రక్షించబడతాయి. అందుకే నేను దాన్ని చంపించేశాను తప్పితే నా ప్రాణాలు రక్షించుకోవటం కోసం కాదు అన్నాడు వీరయ్య. నేను అందుకే మేకల్ని చంపి తింటాను. వాటిని అలా స్వేచ్ఛగా వదిలిపెడితే పొలాల్లో పడి పంట గడ్డి మేసి నీలాంటి వాడికి తిండి లేకుండా చేస్తాయి అన్నాడు వీరయ్య స్నేహితుడు. వీరయ్య ఈ మాటలు విని విన్నట్లు ఊరుకున్నాడు. కానీ ఆ తర్వాత కూడా గొప్పలు చెప్పుకోవటం మానలేదు. వీరయ్యకు ఇద్దరు ప్రాణ స్నేహితులున్నారు. వాళ్ళు కూడా వీరయ్యకు లేనిపోని గొప్పలు చెప్పవద్దని ఎన్నో మార్లు చెప్పి చూశారు. కానీ వీరయ్య తాను నిజం తప్ప మరేం మాట్లాడనని వాళ్లకు జవాబిచ్చాడు. ఈ ముగ్గురు ఒక రోజున ఊరి మధ్య ఉన్న రావి చెట్టు కింద కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ ఉండగా అక్కడికి నాలుగో వాడొకడు వచ్చి, చూడ్డానికి మీరు మంచి మిత్రుల్లా కనబడుతున్నారు, నాకు మీతో స్నేహం చేయాలని ఉంది అన్నాడు. ఆ వచ్చిన వాడిది పొరుగూరు. ఏదో పని మీద ఈ ఊరు వచ్చాడు. ఈ రాత్రికి ఎవరింట్లోనైనా పడుకుని మర్నాడు వెళ్ళిపోతాడు. వీరయ్య స్నేహితుడు నిట్టూర్చి, ఏం మంచి మిత్రులం, ఎంతో కాలంగా మిత్రులమై ఉండి కూడా ఒకరి లోపాలనొకరం సరిదిద్దుకోలేకపోతున్నాం. నిజమైన స్నేహితుడు మిత్రుణ్ణి సంస్కరించగలగాలి అన్నాడు. అయితే నేను నిజమైన స్నేహితుణ్ణి అన్నాడు నాలుగోవాడు. అలాగా, మా ముగ్గురిలో ఎవరి స్నేహం అంటే నీకు ఎక్కువ ఇష్టం అని అడిగాడు వీరయ్య. ముఖం చూసి మనుషుల్ని అంచనా కట్టడం చాలా కష్టం. మీ ముగ్గురిలో ఎవరు నాకు ఈ రాత్రి ఆశ్రయం ఇస్తారో వాళ్ళ స్నేహం అంటే నాకు ఎక్కువ ఇష్టంగా ఉంటుంది అన్నాడు నాలుగోవాడు నవ్వుతూ. వెంటనే ముగ్గురు మిత్రులు నేనంటే నేనని పోటీ పడ్డారు. అప్పుడు నాలుగోవాడు వాళ్లతో, మీరలా పోటీలు పడకండి, నేను అడిగిన ప్రశ్నకు ఎవరు నాకు నచ్చే సమాధానం చెబితే వాళ్ళింట్లో ఈ రాత్రికి పడుకుంటాను. ఎటొచ్చి మీరు అబద్ధం మాత్రం చెప్పకూడదు, నిజమే చెప్పాలి అన్నాడు.
ఇందుకు మిత్రులు ముగ్గురు అంగీకరించారు. డబ్బు గురించి మీ అభిప్రాయం చెప్పండి అన్నాడు నాలుగోవాడు. ఈ ప్రపంచమంతా డబ్బుతోనే నడుస్తోంది. నాకు డబ్బంటే ప్రాణం. లక్షలకు లక్షలు అర్జించాలని ఉంటుంది. కానీ నేను పేదవాణ్ణి అన్నాడు వీరయ్య స్నేహితుల్లో ఒకడు. నేను కూడా పేదవాణ్ణే, అయితే నాకు డబ్బు సంపాదించే మార్గాలు తెలుసు. ఎంత డబ్బు సంపాదించినా మనిషికి తృప్తి ఉండదు. అందుకే నేను అవసరానికి మించి డబ్బు సంపాదించను అన్నాడు వీరయ్య రెండో స్నేహితుడు. వీరయ్య ముఖం చిట్లించి గర్వంగా ఇలా అన్నాడు. నేను నేను అనుకునేది నేను కాదు, నాది నాది అనుకునేది నాది కాదు. అదృష్టం కలిసి వచ్చి డబ్బు చేరితే మనిషి అహంకారం కొద్దీ అది తనే సంపాదించాననుకుంటాడు. నాకు చాలా డబ్బుంది, అయితే డబ్బు మీద నాకు మమకారం లేదు, అది నాది అన్న భావం కూడా లేదు. నాలుగోవాడు వీరయ్యను ఎంతగానో మెచ్చుకుని, అందరిలోకి నీ అభిప్రాయాలే ఎంతో ఉన్నతంగా ఉన్నాయి, నేను నీ స్నేహాన్నే కోరుతున్నాను అన్నాడు. ఆ మాటలకు వీరయ్య పరవశుడైపోయి, మా అభిప్రాయాలు చెప్పాం, అసలింతకు డబ్బు గురించి నీ అభిప్రాయం ఏమిటి అని అడిగాడు. అది నీకు నేను రేపు చెబుతాను అన్నాడు నాలుగోవాడు. వీరయ్య వాణ్ణి తన ఇంటికి తీసుకుపోయి ఇల్లంతా చూపించి సకల మర్యాదలు చేశాడు. రాత్రికి మంచి భోజనం పెట్టి సుఖనిద్రకు చక్కని పడక ఏర్పాటు చేశాడు. వీరయ్య నాలుగోవాడు ఒక గదిలోనే పడుకున్నారు. తెల్లవారు లేచి చూస్తే వీరయ్యకు గదిలో నాలుగోవాడు కనిపించలేదు. తనకంటే ముందుగానే లేచి పెరట్లో బావి దగ్గర స్నానం చేస్తున్నాడేమో అని వీరయ్య అక్కడికి వెళ్ళి చూశాడు. తర్వాత ఇంట్లో అందరినీ అడిగాడు. ఎవ్వరూ వాణ్ణి చూడలేదన్నారు. అంటే నాలుగోవాడు ఎప్పుడో ఒక రాత్రి వేళ లేచి తనకు చెప్పకుండా వెళ్ళిపోయాడన్నమాట. ఈ అనుమానం రాగానే వీరయ్య గుండె గుబగుబలాడింది. వాడు దొంగేమో అన్న శంక కూడా కలిగింది. వెంటనే వీరయ్య తన గదిలోకి పోయి పెట్టె తెరిచి చూశాడు. అందులో ఉండవలసిన 1000 వరహాలు, బంగారు మురుగులు, గొలుసు కనిపించలేదు. కానీ పెట్టెలో ఒక చీటీ ఉంది. మిత్రమా, నాకు డబ్బంటే ప్రాణం కాదు, కానీ డబ్బెంతో అవసరం. డబ్బు సంపాదించే మార్గాలు కూడా నాకెన్నో తెలుసు. అయినా నాకెవరినీ నొప్పించడం ఇష్టముండదు. అందువల్లనే సాధారణంగా దొంగతనాలు చెయ్యను. డబ్బంటే మమకారం లేని నీలాంటి మిత్రుడు దొరకడం నా అదృష్టం. నాలుగోవాడు ఆ చీటీ రాసి అక్కడ పెట్టాడని వీరయ్య గ్రహించాడు. డబ్బు పోయిన సంగతి వాడు ఇంట్లో చెప్పలేదు. ఆ చీటీ తన మిత్రులకు చూపించి జరిగింది చెప్పి కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు. నీకు నాది అన్న మమకారం లేదు కదా, పోయిన డబ్బు గురించి బాధపడకు అన్నారు వీరయ్య మిత్రులు. ఎందుకు నన్ను ఇంకా ఉడికిస్తారు, జన్మలో ఇలాంటి గొప్పలు చెప్పను అన్నాడు వీరయ్య. ఆ మాట మీదే నువ్వు నిలబడగలిగితే ఆ నాలుగోవాడు నిజంగానే నీకు మంచి మిత్రుడు, నీలోని లోపాలను క్షాళనం చేసేశాడు అన్నాడు వీరయ్య మిత్రులు.
మిత్రుల మాటలకు సంతోషించాలో దుఃఖపడాలో వీరయ్యకు అర్థం కాలేదు. కథ సమాప్తం. జాలరిరాజు. ఉజ్జయిని రాజ్యంలో గంగపుత్రుడు అనే జాలరి యువకుడు ఉండేవాడు. వాడికి తల్లి తప్పనా అనే వాళ్ళెవ్వరూ లేరు. వాడు తల్లిని కంటికి రెప్పలా కాపాడుతూ ఉన్నంతలో తృప్తిగా జీవిస్తూ ఎదుటివారికి చేతనైన సాయం చేస్తూ కాలం గడపసాగాడు. ఒకనాడు గంగపుత్రుడు చేపల వేట కోసం పడవలో సముద్రం మధ్యకు చేరుకుని వల విసిరాడు. ఇంతలో సముద్రం అల్లకల్లోలమయ్యింది. ఉవ్వెత్తున అలలు లేచి వాడి పడవను తల్లక్రిందులు చేశాయి. నీళ్లలోకి విసిరివేయబడ్డ గంగపుత్రుడు ప్రాణాలు కాపాడుకోవటం కోసం ప్రయత్నించసాగాడు. మెల్లగా సముద్రం శాంతించింది. దూరంలో మునిగిపోయిన ఒక నౌక కనిపించటంతో వాడు ఈదుకుంటూ వెళ్ళి అంతగా లోతులేని నీళ్లల్లో ఉన్న ఆ నౌకను చేరుకున్నాడు. అది చాలా పురాతనమైన నౌక. నౌకలో మృతుల అస్థిపంజరాలు కొన్ని కనిపించాయి. ఒక మూలగా పెద్ద పెద్ద చెక్క పెట్టెలు కనిపించాయి. వాటిని తెరిచి చూడగా మణులు, మాణిక్యాలు, బంగారు నాణేలు బయటపడ్డాయి. అంత సంపద మహారాజు ఖజానాలో సైతం ఉంటుందా అన్న అబ్బురపాటుకు లోనైన గంగపుత్రుడు కొన్ని బంగారు నాణేలు తీసి మూటగట్టుకుని నడుముకు చుట్టుకున్నాడు. నౌక ఉన్న ప్రాంతాన్ని జాగ్రత్తగా గుర్తుపెట్టుకున్నాడు. తర్వాత అలల మీద తేలుతూ కనిపించిన ఒక తెప్ప సాయంతో ఒడ్డుకు చేరుకున్నాడు. గంగపుత్రుడు తెచ్చుకున్న బంగారు నాణేలతో కొంతకాలం సుఖంగా గడిచిపోయింది. వాడికి తరచూ నౌకలోని సంపద గుర్తుకు వస్తూ ఉండేది. మరికొన్నాళ్లకు తెచ్చుకున్న బంగారు నాణేలు అయిపోవడంతో వాడు మళ్లీ నౌక నుంచి మరికొన్ని నాణేలు తెచ్చుకోవాలని అనుకున్నాడు. 2-3 రోజులకు సరిపడా ఆహార పదార్థాలు సిద్ధం చేసుకుని పడవలో సముద్రంలోకి బయలుదేరాడు. చాలాసేపు పయనించి నౌక మునిగి ఉన్న ప్రాంతాన్ని చేరుకున్నాడు. పడవకు లంగరు వేసి నీళ్లలోకి దూకాడు. నౌకలోకి చేరిన గంగపుత్రుడు కొన్ని బంగారు నాణేలు తీసుకుని బయలుదేరబోతూ ఉండగా, మిత్రమా, నాకు సాయం చేయగలవా అన్న కంఠస్వరం వినిపించింది. ఉలిక్కిపడిన గంగపుత్రుడు వెనక్కు తిరిగి చూశాడు. ఒక అస్థిపంజరం కదులుతూ కనిపించింది. అవును మిత్రమా, మాట్లాడుతున్నది నేనే. నేను మునిగిపోయిన ఈ ఓడ సరంగును. నా వాళ్ళు దరిద్రంతో అష్టకష్టాలు పడుతున్నారు. వాళ్లను వదిలి పంచభూతాలలో కలిసిపోలేక ఇలా నౌకలోనే ఉంటున్నాను. నువ్వు ఇక్కడి సంపదలోని కొంత భాగాన్ని వాళ్లకు అందజేశావంటే నేను ప్రశాంతంగా వెళ్ళిపోతాను అన్నది.
నీ కోరిక తప్పక నెరవేరుస్తాను అని చెప్పిన గంగపుత్రుడు మరికొన్ని బంగారు నాణేలు తీసుకుని అతడి వారసుల వివరాలు అడిగి తెలుసుకుని అక్కడి నుంచి తిరుగు ప్రయాణం అయ్యాడు. ఆ తర్వాత చనిపోయిన ఓడసరంగు వారసుల వివరాలు ఆరా తీశాడు. వాళ్ళు పుట్టెడు దరిద్రంతో కష్టాలు అనుభవిస్తున్నారు. తాను ఎవరైనది బయట పెట్టకుండా రహస్యంగా వారికి ఆ బంగారు నాణేలు అందజేశాడు. మరికొన్నాళ్ల తర్వాత వెళ్ళి చూస్తే వాళ్ళందరూ సంతోషంగా కనిపించారు. అప్పుడు గంగపుత్రుడికి ఒక సత్యం స్ఫురించింది. రాజ్యంలో చాలామంది పేదరికంతో మగ్గుతున్నారు. వాళ్ళందరికీ సాయం చేయాలని అనిపించింది. పడవలో సముద్రంలోకి వెళ్ళి నౌక నుంచి పెద్ద మొత్తంలో బంగారం తెచ్చి పేద సాదలకు రహస్యంగా అందజేశాడు. దాంతో వాళ్ల దరిద్రం తీరింది. ఇలా ఉండగా రాజ్యంలోని కొందరు ఉన్నట్టుండి స్థితిమంతులైపోతున్నారని, దానికి కారణం తెలియడం లేదని వేగులు రాజు వేళాంగుడికి సమాచారం అందించారు. అది రాజుకు అమిత ఆశ్చర్యం కలిగించింది. అలాంటి వారికి ఎవరో రహస్యంగా సహాయం చేస్తూ ఉంటారని, అలా చేస్తున్న వారెవరో కనుగొనమని రాజు మంత్రిని ఆదేశించాడు. మంత్రి ఈ విషయం కనుగొనడానికి మరికొంతమందిని నియమించాడు. ఆ పని గంగపుత్రుడు చేస్తున్నాడన్న సంగతి పక్షం రోజుల్లోనే బయటపడింది. ఒక జాలరి ఎక్కడి నుంచి అంత బంగారం తెస్తున్నాడు? తెచ్చిన బంగారాన్ని తను ఉంచుకోకుండా పేదలకు ఎందుకు పంచిపెడుతున్నాడు? ఇందులో ఆంతర్యం ఏదో ఉందని భావించిన రాజు గంగపుత్రుణ్ణి పిలిపించి వివరణ అడిగాడు. గంగపుత్రుడు, మహారాజా, కొన్నాళ్ల క్రితం చేపలు పట్టడానికి వెళ్ళిన నేను ప్రమాదవశాత్తు నడి సముద్రంలో మునిగిపోయినప్పుడు సముద్ర జలాలలో ఎప్పుడో మునిగిపోయిన నౌకను చూశాను. అందులో బంగారు నాణేలు ఉండటం గమనించి కొంత తెచ్చుకుని సొంతానికి వాడుకున్నాను. ఆ తర్వాత నౌకలోని ఒక ప్రేతాత్మ కోరిక మేరకు పేదరికంతో అలమటిస్తూ ఉన్న అతని బంధువులకు కొంత బంగారం తెచ్చి ఇచ్చాను. వాళ్ళు దరిద్రం నుంచి బయటపడి సుఖజీవనం సాగించటం నాకెంతో తృప్తిని, ఆనందాన్ని కలిగించింది. అందువల్ల నిరుపేదలకు బంగారం తెచ్చి ఇవ్వటం మొదలుపెట్టాను అన్నాడు. ఆ మాట వినగానే సభలోని మంత్రి భుజంగరాయుడు లేచి నిలబడి ఆవేశంతో ఊగిపోతూ, ఈ జాలరి సముద్రంలో కనిపించిన సంపదను మహారాజుకు తెలియపరచకుండా సొంతానికి వాడుకున్నాడు. అంతటితో ఆగకుండా రాజుగారి అనుమతి లేకుండా దానిని తనకిష్టమైన వారికి అందించి తాను రాజుకన్నా గొప్పవాడని చూపుకోవడానికి ప్రయత్నించాడు. ఇది అంతకన్నా ఘోరం అన్నాడు. మంత్రి ప్రజల సమస్యలను రాజుగారి దృష్టికి రానియకుండా అడ్డుపడుతూ తను మాత్రం విలాస జీవితం గడుపుతూ ఉన్న స్వార్థపరుడు. అతడి మాటలు విన్న రాజు గంగపుత్రుడి కేసి చూస్తూ, నౌకలోని సంపద గురించి నాకెందుకు తెలియజేయలేదు అని అడిగాడు.
నౌకలోని సంపదల గురించి మొదట తమకు తెలియపరచాలని అనుకున్నాను. అయితే ఖజానాలో సంపదలు మూలుగుతున్న మన రాజ్యంలోనే కొందరు కటిక దరిద్రం అనుభవిస్తున్నారు. అంటే తమ దృష్టి వాళ్ల మీద సారించలేదనే కదా అర్థం. ఇప్పుడు కొత్తగా సంపదలు వచ్చినా అవి పేదలకు అందగలవన్న నమ్మకం లేకే ఆ సహాయమేదో నేనే రహస్యంగా చేయటానికి పూనుకున్నాను. అది అపరాధమని భావిస్తే ప్రభువులు క్షమించాలి అన్నాడు గంగపుత్రుడు వినయంగా. వాడి మాటలు విన్న రాజు కొంతసేపు మౌనంగా ఆలోచించాడు. ఆ తర్వాత తల పంకించి, గంగపుత్ర, అంతులేని సంపదలు చూసి కూడా ఆశకు పోకుండా నిరుపేదలకు సాయం చేసిన నీ పరోపకార బుద్ధి శ్లాఘనీయం. అంతేకాదు, నీ చర్యతో నా కళ్ళు తెరిపించావు. నేను ప్రజల గురించి అంతగా పట్టించుకోకపోవడానికి ప్రధాన కారణం నా వృద్ధాప్యం. నా వయోభారాన్ని అడ్డంగా పెట్టుకుని మంత్రి వంటి వారు చేస్తున్న అవాంఛనీయ కృత్యాలు నేను ఎరగనిది కాదు. సంతానం లేని నేను తగిన వారసుడి కోసం అన్వేషిస్తున్నాను. విద్యాగంధం లేకపోయినా ప్రజల క్షేమమే పరమావధిగా భావించే నిన్ను మించిన వారసుడు మరొకడు ఉండడు. నా కోరిక మన్నించి రాజ్యభారం స్వీకరించు. రాజగురువు నేను నీకు తగిన సలహాలిస్తాము. ఈ క్షణమే భుజంగరాయుణ్ణి మంత్రి పదవి నుంచి తొలగిస్తున్నాను అన్నాడు. రాజు మాటలకు సభలోని వారందరూ హర్షధ్వానాలు చేశారు. ఆ తర్వాత గంగపుత్రుడి నాయకత్వంలో నౌకలోని సంపదలు రాజధానికి తరలించబడ్డాయి. నదులకు ఆనకట్టలు కట్టి కాలువలు తవ్వించి నీరు మళ్లించటంతో ఉజ్జయిని సస్యశ్యామలమయ్యింది. అనతి కాలంలోనే పేదరికం నిర్మూలించబడింది. ఒక శుభముహూర్తాన గంగపుత్రుడికి రాజ్య పట్టాభిషేకం జరిగింది. అతడు జాలరి రాజుగా పేరు గడించాడు. కథ సమాప్తం. దొరికిన సొమ్ము. రామతీర్థంలోని శ్రీకంఠుడు చాలా నిజాయితీపరుడు. తండ్రి నుంచి సంక్రమించిన బట్టల వ్యాపారాన్ని సక్రమంగా నిర్వహించేవాడు. అతడికి ఆస్తిపాస్తులకు లోటు లేదు గాని ఎంగిలి చేత్తో కాకిని తరమని పరమ పిసినారి. బట్టల దుకాణానికి పక్కనే ఒక కిరాణా కొట్టు ప్రారంభించాడు. ప్రతి శుక్రవారం తనే స్వయంగా లక్ష్మీపురం సంతకు వెళ్ళి కావలసిన సరుకులు కొని తెచ్చుకునేవాడు. అలా ఒకసారి సంతకు వెళ్ళి వస్తూ ఉండగా అతడికి దారిలో చిన్న డబ్బు మూట దొరికింది. దరిదాపుల్లో ఒక్కరూ కనిపించలేదు. డబ్బు మూటను భద్రంగా దాచుకుని దాన్నేం చేయడమా అని ఆలోచనతో ఇంటి ముఖం పట్టాడు. ఇంటికి చేరగానే డబ్బు మూటను భార్య మీనాక్షికి ఇస్తూ జరిగింది వివరించి, అనుకోకుండా దొరికిన ఈ సొమ్మును నా వ్యాపారంలో మదుపుగా వినియోగించుకోవటం నాకిష్టం లేదు. గ్రామాధికారికి అప్పగిస్తే అది పోగొట్టుకున్న వారికి చేరుతుందన్న నమ్మకం లేదు అన్నాడు.
అంతలో అతని భార్య మూటలోని డబ్బును లెక్కగట్టి చూసింది. సరిగ్గా 1000 రూపాయలున్నాయి. పరాయి సొమ్ము పాము వంటిది, దీన్ని మన వద్ద ఉంచుకోలేం. ఇది ఎవరిదో తెలుసుకుని వారికి అప్పగించటమే మంచిది అన్నది ఆమె. ఎవరిదో తెలియక ఎలా అప్పగించగలం? పోని వేణుగోపాలస్వామి గుడి హుండీలో వేస్తే పుణ్యమైనా దక్కుతుంది కదా అన్నాడు శ్రీకంఠుడు. డబ్బు మనది కానప్పుడు పుణ్యం మాత్రం మనకెలా దక్కుతుంది? పైగా పోగొట్టుకున్న వారికి అది అందదు కదా అన్నది మీనాక్షి. అందుకే దీన్నేం చేయాలో తోచటం లేదు. దీని గురించి ఆలోచిస్తూ ఇక్కడ కూర్చుంటే అక్కడ కొట్టులో వ్యాపారం దెబ్బతింటుంది అంటూ శ్రీకంఠుడు డబ్బు మూటను భోషాణంలో భద్రంగా దాచి కొట్టుకు బయలుదేరబోయాడు. అప్పుడు తల మీద బట్టల మూటనెత్తుకుని ఊరూరు తిరిగి వ్యాపారం చేసే రంగయ్య అక్కడికి వచ్చి, నా కుమార్తెకు ప్రసవ సమయం, కాన్పు కష్టం కావచ్చు, పట్నం వైద్యశాలకు తీసుకువెళ్ళమని ప్రసవం చూసే మంత్రసాని చెబుతోంది. సమయానికి చేతిలో దమ్మిడీ లేదు, పరిస్థితి విషమంగా ఉంది. 200 ఇచ్చారంటే వీలైనంత త్వరలో తిప్పిచ్చేస్తాను అని ప్రాధేయపడ్డాడు. శ్రీకంఠుడు వెంటనే ఇంట్లోకి వెళ్ళి దొరికిన డబ్బు మూటలో నుంచి 200 రూపాయలు తెచ్చి రంగయ్యకిచ్చి కొట్టుకు వెళ్ళిపోయాడు. 2 రోజుల తర్వాత పట్నం నుంచి తిరిగి వచ్చిన రంగయ్య శ్రీకంఠుణ్ణి చూడవచ్చి, అయ్యా, నా కూతురు పండంటి మగబిడ్డను ప్రసవించింది. సమయానికి మీరు చేసిన సాయం వల్ల 2 ప్రాణాలు నిలిచాయి. మీ మేలు ఈ జన్మకు మరిచిపోను అన్నాడు. శ్రీకంఠుడు సంతోషంగా అతడికేసి చూస్తూ, నేనిచ్చిన డబ్బు వల్ల మీకు మేలు జరగటం నాకెంతో ఆనందం కలిగించింది. అందువల్ల ఆ డబ్బును తిరిగి ఇవ్వనవసరం లేదు. నీ మనవడికి కానుకగా ఇచ్చినట్టనుకో అన్నాడు. ఆ మాటకు రంగయ్య ఆశ్చర్యపోయినా మరేమీ మాట్లాడకుండా చేతులెత్తి మొక్కి కృతజ్ఞతలు తెలియచేసి వెళ్ళిపోయాడు. శ్రీకంఠుడు భార్యకేసి తిరిగి, చూసావా, దొరికిన డబ్బుతో మనం చేసిన సాయం వల్ల 2 నిండు ప్రాణాలు నిలబడ్డాయి. మనకు మంచి పేరు కూడా వచ్చింది. మిగిలిన డబ్బును కూడా అలాగే వినియోగిద్దాం అన్నాడు. భర్త మాటలకు మరేమీ మాట్లాడకుండా అవునన్నట్టు తల ఊపింది మీనాక్షి. మరో 2 వారాలు గడిచాయి. బట్టల దుకాణంలో పనిచేసే శివయ్య 4 రోజులు వరుసగా రాకుండా 5వ రోజు వచ్చేసరికి శ్రీకంఠుడు మండిపడి, వ్యాపారం ముమ్మరంగా సాగే రోజుల్లో 4 రోజులు రాకపోతే వ్యాపారం ఏమవుతుందో తెలుసా? వస్తే సక్రమంగా రా, లేకుంటే మానేయ్, వేరొకరిని చూసుకుంటాను అన్నాడు. క్షమించండి అయ్యా, ఉన్న కుంటెడు పొలంలో పైరు పెట్టడానికి పెట్టుబడి పెట్టే శక్తి లేదు. వరి నాటు వేసుకుంటే తప్ప తిండి గింజలు ఉండవు. పెట్టుబడి కోసం అడగరాని వాళ్ళందరినీ అడిగాను, అయినా అప్పు పుట్టలేదు. అందుకే పనిలోకి రాలేకపోయాను అన్నాడు శివయ్య దీనంగా. ఆ విషయం నాతో చెప్పకుండా ఎక్కడెక్కడో తిరగడం ఎందుకు? నన్ను అడిగితే నేనే ఇచ్చేవాణ్ణి కదా. దానికోసం తిరుగుతూ పని ఎగ్గొడితే ఎలా అన్నాడు శ్రీకంఠుడు.
శివయ్య తన చెవులను తానే నమ్మలేకపోయాడు. తన యజమాని నోటి నుంచేనా ఆ మాటలు వచ్చాయి అని విస్తుపోయాడు. శ్రీకంఠుడి ఇంటికి వెళ్ళి దొరికిన సొమ్ము నుంచి 500 తెచ్చి శివయ్య చేతికిచ్చాడు. అయ్యా, దీన్ని నేను ఒక్కసారిగా ఇచ్చుకోలేను. నా జీతం డబ్బు నుంచి నెల నెల కొద్ది కొద్దిగా రాబట్టుకోండి అన్నాడు శివయ్య ఎంతో కృతజ్ఞతతో. అదేమక్కర్లేదు, నువ్వు నాకు రూపాయి తిరిగి ఇవ్వనవసరం లేదు అన్నాడు శ్రీకంఠుడు. ఇది మరీ విడ్డూరంగా కనిపించింది శివయ్యకు. అయినా మరేమీ మాట్లాడకుండా అక్కడి నుంచి బయలుదేరాడు. మరో 2 నెలల తర్వాత శివయ్య యజమానితో, తమ దయ వల్ల మా పొలం పంటతో కళకళ్లాడుతోంది, పిల్లా పాపకు ఈ ఏడు తిండికి లోటుండదు అన్నాడు. ఆ రోజు సాయంకాలం ఇల్లు చేరగానే శ్రీకంఠుడు ఆ విషయం భార్యకు చెబుతూ, చూశావా, దొరికిన సొమ్మును సొంతానికి వాడుకోకుండా పరుల అవసరాలకు ఇచ్చి ఆదుకోవటం వల్ల నాకు ఎంత మంచి పేరు వచ్చిందో అన్నాడు ఆనందంగా. మీకు దొరికిన సొమ్మును సొంతానికి వాడుకోకుండా పరులకు దానంగా ఇవ్వడం మంచిదే. మరి మీకు దొరికిన సొమ్ము లాంటిదే కదా మీ ఆస్తిపాస్తులు కూడా. అవి ఉండి కూడా మీలోని దానగుణం ఇన్నాళ్ళు ఏమయ్యింది అన్నది మీనాక్షి. ఆ మాటకు ఉలిక్కిపడ్డ శ్రీకంఠుడు, నా ఆస్తిపాస్తులు దొరికిన సొమ్ము వంటిదా అని ఆశ్చర్యపోయాడు. అవును మరి, మీ ఆస్తులు మీ తండ్రి నుంచి మీకు సంక్రమించాయి. వాటి కోసం మీరెలాంటి శ్రమ పడలేదు. శ్రమపడి సంపాదించని సొమ్ము దొరికిన సొమ్ము లాంటిదే కదా. ఇప్పుడు దొరికిన ఎవరి సొమ్మునో దానం చేస్తూ తెగ మురిసిపోతున్న మీరు సంక్రమించిన ఆస్తి నుంచి ఎంతో కొంత దాన ధర్మాలకు ఉపయోగిస్తే మీరు మరింత ఆనందం అనుభవించేవారు కదా అన్నది మీనాక్షి నెమ్మదిగా. శ్రీకంఠుడు కొంతసేపు మౌనంగా ఆలోచించి తల పంకిస్తూ, అవును మీనాక్షి, నువ్వన్నది అక్షరాలా నిజం. లేనివారికి ఇంత ఇవ్వడం, దాని ద్వారా మంచి పేరు పొందడం, ఈ రెండింటిలోనే ఆనందం ఉందని పెద్దలు చెప్పగా విన్నాను. కానీ ఇన్నాళ్ళు నాకది చెవికెక్కలేదు. డబ్బు మూట దొరికాక అనుభవంతో ఆ సత్యాన్ని తెలుసుకున్నాను. ఇకపై మన డబ్బు నుంచి కూడా కొంత భాగాన్ని ఇతరులకు సాయపడటానికి వినియోగిస్తాను అన్నాడు. భర్తలో వచ్చిన మార్పుకు మీనాక్షి ఎంతో ఆనందించింది. కథ సమాప్తం.